చిన్నపిల్లలు ఉంటే చూడండి ఇల్లు ఎట్లుంటుంది ఒక్కసారి. మనం ఎన్నిసార్లు చదివినా కూడా అది నీట్గా అస్సలే ఉండదు. ఏదో ఒక చోట పాడేస్తూనే ఉంటారు. మా పాప చూసి ఇలా ఆడుకొని ఆడుకొని మంచిగా ఆ గింజలు ఈ గింజలు, ఆ గిన్నె అక్కడ ఈ గిన్నె ఇక్కడ, తిన్నది ఒక కాడ తినంది ఒక కాడ పెడుతుంది. పాపం తనకు కూడా టైం పాస్ కావాలి కదా. ఇక నేనైతే ఈరోజు డీప్ క్లీనింగ్ చేద్దాం అనుకుంటున్నా. ఇంట్లో ఉండి ఈ పనులు రకరకాల పనులు ఉంటాయి. అదే బయటికి పోయి కూలి పని చేస్తే ఒకటే పని మీద పోవచ్చు, నలుగురితో ముచ్చట పెట్టుకుంటూ కష్టపడితే డబ్బులు కూడా వస్తాయి. ఇంట్లో ఉండి ఎన్ని రకాల పనులు చేసినా కూడా మనకు వాల్యూ ఉండదని అనిపిస్తుంది. నేనైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక చిన్న చిట్కా చెప్తా. బల్లులు రాకుండా ఏం చేయాలో నేనైతే చిట్కా చెప్తానండి. ఇప్పుడైతే నేను కిచెన్కి సంబంధించిన గిన్నెలన్నీ తోమిన, డీప్ క్లీనింగ్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇక బల్లులు రాకుండా ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఒక బౌల్లో ఒక దొడ్డుప్పు తీసుకోవాలి. ఆ బౌల్ నిండా తీసుకోవాలి. మీరు ఏ సైజ్ అయితే తీసుకుంటారో దాని నిండా దొడ్డుప్పు తీసుకొని దాంట్లోనైతే ఐదు లవంగాలు ఉంచుకోవాలి. ఉంచుకొని ఒక ఏదో ఒక మూలన పెట్టుకున్నట్లయితే బల్లులు రాకుండా ఉంటాయి.